V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి హెయిర్ ఫాల్. అంటే చాలామంది నా పేషెంట్స్ వేరే వేరే ఇతర ప్రాబ్లమ్స్ వచ్చినా కామన్గా అడిగేది, డాక్టర్ గారు జుట్టు రాలిపోతుంది అని అడుగుతుంటారు. అండ్ ఇది ఏంటంటే ఏజ్తో సంబంధం లేకుండా టీనేజర్స్ నుంచి మిడిల్ ఏజ్డ్ వాళ్ళ వరకు కూడా చాలా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం కాబట్టి ఈ హెయిర్ ఫాల్ గురించి తెలుసుకుందాం. హెయిర్ ఫాల్ అలానే గ్రే హెయిర్ అంటే కలరింగ్ ఆఫ్ the age, అంటే చూస్తే తెల్ల జుట్టు అంటాం కదా, వీటి గురించి కూడా తెలుసుకుందాం. అసలు హెయిర్ ఫాల్ అనేది కారణాలు ఏంటి అంటే మోస్ట్లీ ఇది ఏంటంటే దీన్ని అలోపేషియా అంటాం. అంటే ఇది జెనెటిక్ ఫ్యాక్టర్ వల్ల వస్తుంది. మేల్ ప్యాటర్న్ అంటే మగవాళ్ళలో చూస్తే ఆండ్రోజెనెటిక్ అలోపేషియా మేల్ ప్యాటర్న్ అంటాము, ఫీమేల్లో ఉంటే ఆండ్రోజెనెటిక్ అలోపేషియా ఫీమేల్ ప్యాటర్న్ అంటాము. అయితే ఇది ఒక కారణం. అయితే ఇంకోటి న్యూట్రిషనల్ డిఫిషియన్సీస్, అంటే తీసుకునే ఫుడ్లో పోషకాహారాలు, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ తగ్గిపోవటం వల్ల కూడా ఈ హెయిర్ ఫాల్ అనేది చూస్తుంటాము. అలానే మెయిన్గా చూసుకుంటే స్కాల్ప్, ఈ జుట్టు ఉండే ఏరియా దాన్ని స్కాల్ప్ అంటాం. దాంట్లో వేడి పైత్యం పెరిగిపోవటం వల్ల జనరల్గా ఆయుర్వేద ప్రకారం ఇది ఒక పైత్య వ్యాధి. అంటే శరీరంలో వేడి పెరిగినప్పుడు అది హైపోథాలమస్లో ఆ వేడి స్కాల్ప్లో తట్టుకోలేనప్పుడు కూడా హెయిర్కి కావాల్సినంత పోషణ జరగక హెయిర్ ఫాల్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇవే కాకుండా కొన్నిసార్లు హార్మోనల్స్ అంటాము, అంటే ఏమన్నా థైరాయిడ్ కానివ్వండి, ఇతరత్ర ఆడవాళ్ళలో పీసీఓడి ఇలాంటి హార్మోన్స్ వల్ల కూడా బాడీలో మెటబాలిజం దెబ్బతిని హెయిర్ ఫాల్ అనేది జరుగుతుంది. ఇవన్నీ కాకుండా కామన్గా కొన్నిసార్లు మనం హెయిర్కి కావాల్సినంత కేర్ తీసుకోకపోవడం వల్ల, అంటే మీరు చూస్తే ఏదో దూకున్నామా అనేసి వెళ్ళిపోతుంటారు, అలా కాదు కదా. రెగ్యులర్గా హెయిర్ వాష్ చేయాలి, దానికి ఆయిలేషన్ ఉంటుంది. మనకి ఇంట్లో దొరికే ఆయిల్నే వారంలో ఒక రోజు అప్లై చేయటము, మంచి కోంబింగ్ చేయటము, ఇవన్నీ కూడా ఎప్పుడైతే పట్టించుకుంటే మనం చూస్తే టీనేజర్స్లో కొత్త కొత్త స్టైల్స్ అని చెప్పి కొత్త కొత్త కెమికల్స్ అన్ని అప్లై చేసి క్రీమ్స్ అని అట్లాంటివి అప్లై చేసి దానికి ఉండాల్సిన స్కాల్ప్లో ఉండాల్సిన స్ట్రెంత్ అంతా తగ్గిపోతుంది. సో దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అలానే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ కూడా చూస్తుంటాము. కారణాలు ఇవి అయినప్పుడు మరి వాటిని ఎలా మరి వాటికి చిట్కాలు ఏంటి డాక్టర్ గారు, ఏం చేయాలి? గ్రే హెయిర్ కూడా ఏంటి, ఎందుకు వస్తుంది? కానీ మన హెయిర్కి కూడా కలరింగ్ ఏజెంట్స్ అంటాం, మెలనోసైట్స్ అనేవి ఇవి పిగ్మెంట్స్. మనకి మన శరీరానికి ఎట్లా స్కిన్ కలరింగ్ ఉంటుందో హెయిర్కి కూడా ఆ కలరింగ్ ఏజెంట్స్వి మన బాడీ అబ్జర్వ్ చేసుకోలేకపోవటం వల్ల అవి టర్న్ అవుతాయి. అలానే నేను చెప్పిన మెయిన్ కారణం వచ్చేసి ఈ జుట్టు మీద స్కాల్ప్లో ఉండే వేడి, ఆ వేడి వల్ల కూడా హీట్ అనేది జనరేట్ అయ్యి హెయిర్ ఫాల్ అనేది కామన్గా చూస్తుంటాం. వీటితో పాటు కొన్ని సందర్భాల్లో ఏమైనా మెడిసిన్స్ వాడితే వాటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. అయితే వీటికి సింపుల్గా చిట్కా, హెయిర్ ఫాల్ అనేది గుర్తించినప్పుడు ఎలా గుర్తిస్తాము? మనం రోజు దూకునే జుట్టులో చాలా ఎక్కువగా అంటే ఎంతో కొంత హెయిర్ అయితే పడుతూ ఉంటుంది, బట్ చాలా ఎక్కువ మోతాదులో మనం గుర్తించేంత హెయిర్ దాంట్లో ఉండటము, ఇంట్లో ప్రతి మూలల్లో జుట్టు పడిపోవడము, స్నానం చేసినప్పుడు వాష్ ఏరియాలో కూడా జుట్టు ఎక్కువగా ఉండడము, అండ్ చూసినప్పుడు థిన్గా స్కాల్ప్ థిన్గా అనిపించడము, ఇవన్నీ కూడా ఒక లక్షణాలు గుర్తించగలుగుతాం. మరి తెలుసుకొని దాన్ని ఎలా గుర్తించాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే మనము ఈ వేడి శరీరంలో వేడి తగ్గించుకోవాలి. అలానే స్కాల్ప్లో ఉండే ఫాలికల్స్కి వేడి తగ్గించాలి అంటే మనం దానికి చలవ చేసేవి, శరీరం కూడా చలవ చేసేది, అలానే స్కాల్ప్ కూడా చలవ చేసేది ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అంటాం. ఎస్పెషల్లీ చందనాది తైలం అని కానివ్వండి, ఉసిరిక తైలం కానివ్వండి, ఇవి అప్లై చేస్తూ రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. మీకు ఎస్పెషల్లీ ఈ స్ట్రెంథనింగ్ అంటే మనము స్కాల్ప్ స్ట్రెంథనింగ్కి ఏం చేస్తాము, ఆనియన్ జ్యూస్ అంటాం. మన ఇంట్లో దొరికేదే ఉల్లిపాయ. దీన్ని కొంచెము మిక్సర్లో గ్రైండర్లో మనము జ్యూస్ లాగా చేసి కోకోనట్ ఆయిల్లో లో ఫ్లేమ్ వేడిలో కలుపుతూ పోతే అది ఆయిల్ లాగా చేసుకొని వారంలో 1-2 రోజులు అప్లై చేయటం వల్ల కూడా స్కాల్ప్ స్ట్రెంథనింగ్ ఉంటుంది. అలానే కలరింగ్కి మనకి దివ్యంగా పనిచేసేది మెంతి కూర, హైబిస్కస్. వీటిని పేస్ట్ చేసి హెయిర్ ప్యాక్ లాగా పెట్టడం వల్ల కూడా ఎంతో కొంత కలరింగ్ చేంజ్ అనేది ఉంటుంది. అయితే ఈ గ్రే హెయిర్ ఇవన్నీ కూడా ఒక సర్టన్ ఏజ్ వరకు పనిచేస్తాయి. అలానే 50-60 ఇయర్స్ వాళ్ళల్లో మనం చాలా తక్కువగా చూస్తుంటాం. బట్ మిడిల్ ఏజ్డ్ వాళ్ళు, టీనేజ్ వాళ్ళలో నేను చెప్పిన ఈ చిట్కాలు చాలా మంచిగా హెల్ప్ అవుతాయి. అలానే పాలు రెగ్యులర్గా తీసుకోవడము, ఐరన్ రిచ్ ఫుడ్స్ అంటే అన్ని రకాల ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటబుల్స్, అంజీర్ ఫ్రూటు, కిస్మిస్, బాదాం ఇలాంటి, అలానే protein diet, eggs, boiled eggs లాంటివి, సోయా చంక్స్, పల్లీలు, అలానే మనము ఎక్కువ ఎండలో మార్నింగ్ టైం ఉండే ఎండలో వల్ల మనకి విటమిన్ డి దాని ప్యాంటోథినేట్ అనేది మనకి బాడీకి సరిగ్గా సరఫరా అయితే కలరు అలానే హెయిర్ కూడా స్ట్రెంగ్త్ ఉంటుంది. వీటితో పాటు రెగ్యులర్గా తైల అభ్యంగనం అంటాం. అంటే హెయిర్ తలకి ఆయిల్ అప్లికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదో ఆయిల్ అప్లికేషన్ అనేది ఉట్టి జుట్టు కోసమే కాకుండా మన స్కాల్ప్స్ని ఎప్పుడు చల్లగా ఉంచి, మైండ్ కూల్గా ఉంచి మన యాక్టివిటీస్ని కూడా సరిచేస్తుంది. అండ్ ఇప్పుడు ఎండలో కానీ చాలా హార్ష్ రేస్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు స్కార్ఫ్స్ లాంటివి, అంబ్రెల్లా లాంటివి పెట్టుకుంటే కూడా హెయిర్కి అంత డ్యామేజెస్ జరగవు. అండ్ స్కాల్ప్కి కావాల్సిన ఆక్సిజనేషన్ అంటే మన జుట్టుకి మీరు చూసుకుంటే స్కాల్ప్లో ఈ ఫాలికల్స్ ఒక్కొక్క ఫాలికల్లో కొంతమందికి ఒక వెంట్రుక ఉంటుంది, కొంతమందికి 3-4 వెంట్రుకలు ఉంటాయి. సో ఆ వెంట్రుకల వాల్యూని పెంచడానికి నస్యకర్మ అంటాము. అంటే ముక్కులో ఉదయాన్నే బ్రష్ చేయగానే మనకి ఇంట్లో దొరికే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని 4 చుక్కలు రైట్ నాస్ట్రిల్, 4 చుక్కలు లెఫ్ట్ నాస్ట్రిల్లో వేయడం వల్ల మనకి స్కాల్ప్కి కావాల్సినంత ఆక్సిజనేషన్ పెరుగుతుంది. మనం అంటాం కదా ప్రాణాయామం చేస్తే చాలా మటుకు చాలా వ్యాధులు తగ్గుతాయని. అలానే ఈ నస్యకర్మ వల్ల మ్యాక్సిమం ఆక్సిజనేషన్ అనేది పెరుగుతుంది శరీరానికి. సో ఇది మనం రెగ్యులర్గా ఇంట్లో చేసుకునేవి. అట్లానే కొన్నిసార్లు కొన్ని ఇన్ఫెక్షన్స్, డాండ్రఫ్, ఫంగస్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. సో దీన్ని ప్రాపర్గా ఒక ఆయుర్వేద వైద్యుడి పర్యవేక్షణలో చూసుకోగలిగితే ఈ ఫంగస్ అనేది మీ బాడీ రెసిస్టెన్స్ తగ్గినప్పుడు, సరైన కేర్ తీసుకున్నప్పుడు జరుగుతుంటాయి. సో వాటికి కొన్ని ఔషధాలు లైక్ త్రిఫలా చూర్ణం వీటితో వాష్ చేయటం కానివ్వండి, నీమ్ తైలము, వేప బెరడుతో చేసిన కషాయంతో క్లీన్ చేయటం వల్ల స్కాల్ప్లో ఉండే ఫంగస్ అంతా తగ్గుతుంది. సో ఫర్దర్గా ఈ ఫాలికల్స్ అనే వాటికి కావాల్సినంత ఆక్సిజనేషన్ పెరిగి అవి మళ్ళీ వచ్చేందుకు ఛాన్స్ ఉంటాయి. అయితే ఒకసారి జుట్టు రాలిపోవడం స్టార్ట్ అయితే అది ప్రోగ్రెసివ్ అలా పెరుగుతూ ఉంటుంది. మనం దాన్ని కట్టడి చేయాలి. తర్వాత ఏవైతే స్కిన్ మొత్తం ఆ పోల్స్ ఏవైతే ఫాలికల్స్ కంప్లీట్గా డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయో వాటి కొంతవరకు అవి పని చేయకుండా ఉంటాయి, అన్నీ డ్యామేజ్ అవ్వవు. ఆ పని చేయ వాటి నుంచి వాటిని మళ్ళీ రీజనరేట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. బట్ అదే 50-60 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళలో ఈ ప్రాసెస్ అనేది చాలా కష్టం. ఏదున్నా కానీ ఏజ్ ఫ్యాక్టర్గా కూడా మనం చూసుకొని దీనికి ఫర్దర్గా ముందుకెళ్తుంటాం. అలానే హెయిర్ వాష్ అనేది కూడా వారంలో 2-3 సార్లు చేయటము. అండ్ ఇంకొకటి జనరల్గా చేయాల్సింది హెయిర్కి కావాల్సింది కోంబింగ్. మనకు వుడెన్ కోంబ్ అనేది ఈజీగా దొరుకుతుంది. మనం రోజులో 4-5 సార్లు కోంబ్ చేయటం వల్ల ఫాలికల్స్కి కావాల్సినంత స్టిమ్యులేషన్ జరుగుతూ ఉంటుంది. అంటే చాలా హార్ష్గా చేయకూడదు, చాలా సాఫ్ట్గా ఆ కోమ్తో మనం మనము కోంబింగ్ చేయటం వల్ల స్కాల్ప్కి కావాల్సిన మైక్రో సర్క్యులేషన్ అనేది చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. డాక్టర్ ఇవన్నీ చేసినా మాకు అవ్వట్లేదు, కొంచెము దీనికి మనం ఔషధాలుగా ఏం చేయాలన్నప్పుడు ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధాలు కొంచెం ఓపికగా వాడుకోగలిగితే నేను చెప్పాను కదా, టీనేజ్ నుంచి 30-40 ఇయర్స్ ఏజ్ వాళ్ళకి కూడా దీన్ని కట్టడి చేయగలుగుతాం. వాటిలో మంచిది ముందుగా వచ్చేసి భృంగరాజ తైలము, భృంగరాజ ఆసవం అంటాం, లోపలికి తీసుకునేది, ఆరోగ్యవర్ధిని. అయితే ఇలాంటి అశ్వగంధ, దశమూలము ఇవన్నీ కూడా ఒక ఆయుర్వేద వైద్యుడి పర్యవేక్షణలో తీసుకోగలిగితే చాలా మంచిగా గుణకారిగా ఉంటుంది. అలానే కొన్ని థెరపీస్ ఉంటాయి, దాన్ని తలపొదిచ్చిలు అంటాము. స్పెసిఫిక్ మెడిసిన్స్ని ప్యాక్ లాగా వేయటము, మీకు ఇంటికే ఇవ్వటము, ఇలాంటివి చేసుకుంటూ వెళ్తే ఎటువంటి కలరింగ్తో పాటు హెయిర్ ఫాల్ని కూడా మనం స్టాప్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో వచ్చి నన్ను కలవచ్చు. నా number 7658909501. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.